అందరికీ నమస్కారం. నా పేరు మస్తాన్ బేబీ. నేను ఈఎస్ఐలో జూనియర్ అసిస్టెంట్గా చేస్తున్నాను. నాకు ఇలాంటి మంచి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ జనరల్ సెక్రటరీగా నాకు ఈ అవకాశం ఇచ్చి మంచి ప్లాట్ఫామ్ అందించిన మన చైర్మన్ సంగారెడ్డి డిస్టిక్ వినయ్ సార్కి, మన వైస్ చైర్మన్ విష్ణు సార్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
వినయ్ సార్కి.
ఇలాంటి అవకాశం నాకు ఇచ్చి మహిళలకు అందరినీ గెలిపించారు సార్. ఈ ప్లాట్ఫామ్ నాకు చాలా నేను బాగా యూజ్ చేసుకుంటాను. ప్రతి ఒక్క మహిళలకు చాలా సమస్యలు ఉన్నాయి. మా కాలనీ సమస్యలు కానీ, ఇంటి సమస్యలు కానీ, ఎక్కడైనా ఏ కాలనీ సమస్యలైనా సరే మేము ముందుండి ఎనీ టైం 24x7 నేను మీకు అందుబాటులో ఉండి మీకు అందరికీ న్యాయం చేస్తానని నేను మీకు హామీ ఇస్తున్నాను. మీ అందరి సపోర్టు మీ ఇలాగే నాకు ఉండి ఇలానే నన్ను ఎంకరేజ్ చేస్తూ మీ అందరి సపోర్టు నాకు ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారు. నన్ను నమ్మి ఈ రెస్పాన్సిబిలిటీని నేను మీకు చక్కగా మీ అందరికీ న్యాయం చేసి నేను నిలబెట్టుకుంటానని నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను. Thank you అండి. Thank you so much.
మా మహిళలను నమ్మి ఇంత పెద్ద పోస్ట్ ఇచ్చినందుకు వినయ్.
అందరికీ నమస్కారం. నా పేరు వినయ్ పవర్. నేను సంగారెడ్డి జిల్లా నేషనల్ ఉమెన్ రైట్స్ చైర్మన్. నేను ఇక్కడికి రావడానికి కారణం మన బేబీ గారు కొద్దిగా వాళ్ళు యాక్టివ్గా ఉంటారు కాబట్టి, మీతో పాటు వాళ్ళ మీరందరూ ఆమెను సహకరిస్తారు కాబట్టి, అందుకే ఆమెను మన ఏకగ్రహంగా మన మన సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి ఉమెన్ వింగ్లో మనకు ఆమెకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఒక ప్లాట్ఫామ్ అనేది మనకు ఎందుకంటే మనకు ప్రభుత్వం నుంచి ఎంత నిధులు వస్తున్నాయి, ఆ నిధులు ఖజానా ఎక్కడ మరలుతున్నాయో మనకు తెలియట్లేదు. మన వాడల ఏం సమస్య ఉంది, మౌలిక సమస్య, డ్రైనేజ్ కానీ, మరి రోడ్ సమస్య కానీ, మరి ఇప్పుడు ఇంకేంటంటే ఇప్పుడు స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. విచ్చలవిడిగా ఫీజులు పెంచి పిల్లల దగ్గర దోచుకోవడం జరుగుతుంది. అలా మరి మన ప్రభుత్వ హాస్పిటల్స్లో కూడా మనము గవర్నమెంట్ కార్పొరేటర్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా చాలా దోచుకోవడం, ఏం ప్రాబ్లం లేకున్నా వాళ్ళకు వేల నుంచి లక్షల వరకు బిల్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా మనం ప్రతిదానికి ప్రశ్నించాలి, ప్రశ్నించే గొంతు మనం అందరిలో ఉండాలి. కాబట్టి జాతీయ మానవ హక్కుల కమిటీ అనేది దానికోసం మేడం గారికి మేము అవకాశం ఇచ్చినాము, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇదే అని కాదు, మనకి ఏ సమస్య అయినా సరే మన ప్రభుత్వం నుంచి కానీ మన వాడల నుంచి కానీ ఎనీ సమస్యలు అయినా సరే అందరం మనం కలిసికట్టుగా మనం ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. ఏ ప్రభుత్వం ఉన్నా సరే మనము సరైన ప్రభుత్వంలో మనం ఎంప్లాయీస్ ఉంటారు, సరైన సమయానికి రాకపోవడం వల్ల వాళ్ళ ఏమన్నా మనం ఒక మెమోరాండం ఇస్తాం, సార్ మా వాడలో ఈ సమస్య ఉంది సార్, మాకు ఇది ఒక మీకు మా విన్నపం చేసుకుంటున్నాం సార్. ఒక సరైన స్పందించకపోతే దాని మీద మనం ఈగల్ నోటీస్ మనం పంపించవచ్చు. దాన్ని ఏ విధంగా మనం పరిష్కారం చేయాలో, ఎలా మనం దాన్ని ముందుకు నడిపాలో అనేది మనం అందరం కలిసికట్టుగా చేసుకుందాము. కాబట్టి ఉమెన్ రైట్స్ అనేది మనకు ప్రతి ఒక్కరికి అవకాశం, ప్రశ్నించే గొంతు ప్రతి ఒక్కరికి ఉంది. నేను గతంలో కూడా నేను లోక్సత్తాలో చేసినాను. మా జహీరాబాద్లో ఇందిరమ్మ అప్పుడు ఆన్లైన్ లేకుండే కాబట్టి కుంభకోణాలు బాగా చేసారు రాజకీయ నాయకులు. ఈవెన్ నా తోడబుట్టిన అన్న కానీ చుట్టాలు కానీ ఈవెన్ వాళ్ళ మీదనే నేను కుంభకోణాలు వేసి తీసి బయటపెట్టి స్క్రోలింగ్ టీవీలో అన్నింటిలో అన్ని మీడియా ప్రతినిధులకు కూడా ఇవ్వడం జరిగింది. అలా అలా దోచుకోవడం మున్నోడే ఎదుగుతున్నాడు కానీ మధ్యవర్తి అక్కడనే ఉండు, ఏం లేనోడు ఎక్కడ వేసినా గొంగడు అక్కడనే ఉంటుంది. కాబట్టి మనకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ, మంచి ప్లాట్ఫామ్ ఇది. మనకు మన గొంతుని మనం ప్రశ్నించేలాగా మనం చేసుకోవాలని చెప్పి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి మనం ఎవరికో భయపడే సమస్య లేదు. ఏ సమస్య ఉన్నా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాము. ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా మీకు మేము సలహాలు సూచనల మేరకు మీకు ఎలా వాడుకోవాలి, ఏ విధంగా మనం సబ్మిట్ చేసుకోవాలి అనేది కూడా మీకు సలహాలు సూచనలు కూడా ఇస్తాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా అందరికీ హృదయపూర్వక నమస్కారం.
పేరు రేష్మ. తను మా అక్క. బేబీ మా అక్క. ఆమెకి ఇలా ఈ ఉమెన్స్ పోస్ట్ ఇవ్వడం మాకెంతో సంతోషంగా ఉంది. ఆమె ఇంకా ఎన్నో ఎన్నో చెయ్యాలని, ఆమె తరం మళ్ళీ మాకు కూడా ఏదైనా ఇంకా హెల్పింగు ఆమె ద్వారా మాకు కూడా హెల్పింగ్ ఎంతో అవుతుందని మాకెంతో సంతోషంగా ఉంది. ఇంకా రాబోయే దానికి ఇంకా పెద్ద పోస్ట్ రావాలని మేమంతా కోరుకుంటున్నాం. Thank you.
Hi, నా పేరు మంజుల. నేను బేబీ ఫ్రెండ్ని. ఉమెన్స్ రైట్స్ ఈ చైర్మన్ పోస్ట్ ఇవ్వడము మాకు చాలా సంతోషంగా ఉంది. ఆమె అందరికీ హెల్పింగ్ నేచరు, పేదలకి అందరికీ హెల్పింగ్ చేయడానికి ముందుంటుంది. అట్లా ఆమెకి రావడం మాకు అంతా సంతోషంగా ఉంది. మేమంతా మహిళలం అందరము ఆమెకి ఎప్పుడు ఎల్లకాలం సపోర్టుగా ఉంటాము. ఆమె వల్ల మేము కూడా కొంచెం ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాము మీ సహకారంతో.
అందరికీ నమస్తే అండి. నా పేరు భిక్షపతి. నేను ఈఎస్ఐ ఎంప్లాయీగా రిటైర్ అయ్యాను. ఒక 4 years అవుతుంది. ఈ అమ్మాయి నాకు పెద్ద కూతురండి. ఆమె జాబ్కి వచ్చినప్పుడు నాకు టెంపుల్ అప్పుడే బండి పెట్టి లోపలికి వెళ్తున్నాను. నేను లోపలికి వెళ్తున్నాను, అక్కడిక్కడ చూస్తుంది. ఫస్ట్ టైం మా దగ్గరికి జాబ్లోకి వచ్చినప్పుడు, ఏంటమ్మా నువ్వు ఇట్లా చూస్తున్నావు, ఏం కావాలి, ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే, లేదంకుల్ ఇట్లా జాబ్కి వచ్చిన అది అంటే, సరే చాలా బాగుంటుంది రామ్మా అని చెప్పి కొంచెం సలహాలు ఇచ్చాం, చేసాం, అయిపోయింది. అప్పటి నుంచి ఆ టైం నుంచి డాడీ డాడీ అనే పిలుస్తుంటుంది. అచ్చా ఇంకోటి అది అయిపోయిందండి, అంతా ఒక ఇంటి మనిషిలాగా అయిపోయింది అనమాట. ఎక్కడికి ముందు ఆమె ఏం చేస్తుందంటే, ఇంటికి వచ్చిన వాళ్ళకి అమ్మాయి అయితే ఎట్లా కడుపు చూస్తుందో ఈ అమ్మాయి అలా చూస్తుంది. ఈరోజు జరిగిన సంగతి చెప్తాను, అంటే గొప్పగా చెప్పడం ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
మరి నాకు నైట్ ఫోన్ చేసింది, ఇట్లా నాకు వచ్చింది అంకుల్ ఇట్లా అది ఇది అంటే, సరే అమ్మా చాలా సంతోషము, నీకు రావడం మళ్ళీ ఇంకా గొప్ప అవకాశం అది, ఎందుకంటే నీలాంటి వాళ్ళకే రావాలి అది, వేరే వాళ్ళకి వస్తే కూడా వేస్ట్ అది. చాలా సంతోషము. ఇవాళ ఈ అంకుల్ నేను ఇద్దరం 1 o'clock ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి అమ్మ ఏంటి ప్రోగ్రామ్ ఏంది, ఎలా చేద్దాం, ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి అమ్మకు కూడా తెలియకపోవచ్చు, మాకు కూడా తెలియదంటే ఎలా చేద్దాం ఇదంటే, ముందు కూర్చోండి అంకుల్ అని కాఫీ ఇచ్చిన తర్వాత బిస్కెట్లు ఇచ్చిన తర్వాత అమ్మ ప్రోగ్రామ్ కోసం చెప్పమ్మా అంటే, లేదు నేను ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను మీరు అది తినండి అంటే, ఏంటమ్మా నువ్వు తినేటప్పుడు మంచిగా తినాలి బాగానే అంటే, అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి కొత్త వాళ్ళైనా సరే, ఇప్పుడు నా వెంబడి ఒక ఫ్రెండ్ ఉంది తెచ్చాను అనుకో అలాగే ట్రీట్ చేస్తుంది. అలాంటి మనస్తత్వం ఉన్న మనిషి ఇంకా ఇలాంటి పోస్టులు ఎన్నో ఇంకా పెద్దవి దీనికన్నా పెద్ద పెద్ద తీసుకోవాలని కంగ్రాచులేషన్ చెప్తూ, నా సొంత కూతురు లండన్లో ఉంటుంది, చెల్లెలు అనమాట, ఎప్పుడు ఫోన్లు చేసుకుంటారు, నాకు చేయరు కానీ వాళ్ళు చేసుకుంటారు. అలాంటి హెల్పింగ్ నేచర్ అందరికీ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలామందికి తెలియదు ఈ జాతీయ మానవ హక్కులు ఉన్నది అని చెప్పేసి చాలామంది తెలియదు. ఇలాంటి వాళ్ళకి వచ్చింది కాబట్టి ఇప్పుడు అందరికీ తెలుస్తుంది. ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఒక్క ఫోన్ చేస్తే చాలు. నేను ఇక్కడ సంఘం ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. ఇంకా తర్వాత మా ఇక్కడ టెంపుల్ ఉన్నది, అక్కడ లేడీస్ అంతా ప్రోగ్రామ్స్ ఉంటాయి, అక్కడికి పిలుస్తాం మేమని రేపు ఫ్యూచర్లో మా ప్లాన్ ఇంకా పిలిచి అక్కడ అందరికి పరిచయం చేసి, ఇప్పుడు తెలియదు చాలామందికి, ఇక్కడ ఉంటున్నాం కాబట్టి పక్కనున్న మండల ఆఫీస్ ఎక్కడుందో తెలియదు చాలామందికి. అలాంటి జనాలు ఉన్నారు. మన పని ఏదో మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం, కానీ ఇలాంటి వాళ్ళకి వచ్చింది కాబట్టి అర్ధరాత్రి బిల్లు వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళే కావాలి మనకి, సేవ చేసే వాళ్ళే కావాలి, నిస్వార్థంగా చేసేవాళ్ళు కావాలి. ఇంకా ఇలాంటి పోస్టులు ఎన్నో తీసుకోవాలని మరి కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks అమ్మా. మీ అందరు కూడా పిల్లలు వచ్చినందుకు చాలా అందరికీ thanks.
నమస్కారం అండి. నా పేరు కుమారి. నాకు బేబీ 5 సంవత్సరాల నుంచి బాగా పరిచయము. కానీ ఆమె అంటే నాకు చాలా ఇష్టం. ఏం చెప్పినా ఆమెకి ఏది పిలిచినా నేనెళ్తా. ఆమె పిలవకపోయినా కూడా నేనొస్తా. అట్లా ఉంటది. ఆమె మంచిగా ఆమెకు పదవి రావడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. నేను అంతగా ఎక్కువ మాట్లాడలేను.
పేరు అనురాధ. నేను ఈఎస్ఐ హాస్పిటల్లో ఎంప్లాయీగా పనిచేస్తున్నాను. తను మస్తాన్ బేబీ నాతో పాటే తను నా కొలీగ్ అనమాట. ఆఫీస్లో వర్క్ చేస్తుంది. కానీ తనకి ఎంత ఇంట్రెస్ట్ అంటే రాజకీయ పరంగా కానీ చాలా చాలా ఇంటెలిజెంట్ ఆమె. అటు వర్క్ విషయంలో కానీ ఇటు రాజకీయంలో కానీ ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయడంలో కూడా. ఎందుకంటే తనకి నిజం చెప్పాలంటే ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది తనకి. తను ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి చాలామంది ఆడవాళ్ళకి హెల్ప్ చేయాలని, అందరినీ ముందుకు తీసుకెళ్లాలని. ఎందుకంటే తను నిస్వార్థపర్రాలు. ఎప్పుడు తను ఒక 1 NP బయట పెట్టింది కానీ ఎవరి నుంచి ఏ రోజు ఆశించలేదు నాకు తెలిసి. నేను తను ఏదో నా ఫ్రెండ్ తన గురించి గొప్ప చెప్పడం కాదు, కానీ తను చేసిన కార్యక్రమాలు అయితే చాలా చాలా, వాళ్ళు ఇప్పటికీ కూడా ఏదైనా అకేషన్ వచ్చినా రాకుండా ఎవ్రీ సండే వాళ్ళ బాబు వెళ్ళి చాలామందికి చిన్న చిన్న పిల్లలకి పేదవాళ్ళకి భోజనాలు పంచొస్తారు. అది ఎంతో డబ్బు ఉంటే కాదు, అది గొప్ప హృదయం ఉన్న వాళ్ళకే అవన్నీ వీలు పడతాయి. డబ్బు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ చేసే మనసు చాలా తక్కువ మందికి ఉంటుంది. అలాంటి వాళ్ళలో మాత్రం నా ఫ్రెండ్, నా బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ అది.
నిజంగా చెప్తున్నాను, తనకి నిజంగా ఎన్నో రోజుల నుంచి అసలు ఇలాంటి ఆపర్చునిటీ రావాల్సింది. కానీ దేవుడు ఏదైనా ఒక టైంకి ఎప్పుడు ఏది ఇవ్వాలో అది ఇస్తారు. అలాంటిది ఆ సార్ వాళ్ళ రూపంలో తనకి వచ్చింది. నిజంగా చెప్తున్నాను, నేషనల్ హ్యూమన్ రైట్స్ అంటే మానవ హక్కుల సంఘం. ఎంతోమందికి తను ఆడవాళ్ళకి ఎంతోమంది ఎన్నో విధాల హరాస్మెంట్ పడుతున్న లేడీస్కి, ఎన్నో బాధలు పడుతున్న లేడీస్కి చాలామందికి తను ఫ్యూచర్లో చాలా మంచి మంచి హెల్ప్లు చేయాలి. తనకి ఎట్టి పరిస్థితుల్లో ఏది ఉన్నా సరే మేమైతే ఖచ్చితంగా ఉంటాము. నేనైతే ఖచ్చితంగా ఉంటాను తనకి, బేబీకి. Thank you.
బీరంగూడలో ఉంటాము.
నమస్కారం అండి అందరికీ. సో ఇక్కడ నేను ఫ్రంట్ హౌస్లో ఉంటాను. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాను. సో అమ్మగారికి ఇద్దరు పిల్లలు, నేను మూడో వాడిని అనుకోండి. <laughs> ఓకే, యంగ్ బ్లడ్ మేము. ఓకే, నేను చూసే అమ్మ దగ్గర నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అదే ప్రశ్నిస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎవరు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఎందుకు ఏమి అనే ఒక ఉద్దేశం ఎప్పుడూ ఉంటుంది మేడం గారి దగ్గర, అమ్మగారి దగ్గర. సో అది నాకు చాలా నచ్చుతుంది. అది వాళ్ళ దగ్గర ఉండడమే కాకుండా వాళ్ళ పిల్లల దగ్గర కూడా ఆ గుణాన్ని పెంపొందించడం అనేది it's not an easy thing. అలా వాళ్ళ పిల్లల్ని కూడా అదే వేలో నడిపిస్తున్నారు. సో సార్ గారు అన్నట్టుగా ఇలాంటి పదవులు ఇంకా ఎక్కువ తీసుకోవాలని చెప్పి, పీపుల్స్ వాయిస్గా ఉండాలని చెప్పి చాలా కోరుకుంటున్నాను. నవేడేస్ చూస్తున్నాము గవర్నమెంట్ ఆఫీసెస్లో కానీ మనం రోడ్లో కానీ ఎక్కడ చూసినా కానీ అవినీతి ఎక్కువైపోయింది. సామాన్యులకు అసలు మాట్లాడే హక్కు లేకుండా పోతుంది. సో హ్యూమన్ రైట్స్ గురించి ప్రతి ఒక్కరికి తెలియడం లేదు. మన మానవ హక్కులు ఎలా ఉంటాయి, మన హక్కులు of the people, by the people, for the people అనేది ఎందుకు ఉంది, ఏమి అనేది మనకు తెలియకపోవడం వల్ల, దాని గురించి మనం పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు ఆ అవినీతి అనేది చాలా ఎక్కువైపోయింది. అసలు తెలియడం లేదు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వచ్చే ఫండ్స్ అన్నీ ఎక్కడెక్కడికి పోతున్నాయి ఏమి అనేది ఏ సామాన్యులకు తెలియడం లేదు. ఏదో బతకాలి కాబట్టి బతికేస్తున్నాము, భయపడుకుంటూ బతికేస్తున్నాము. ఇలాంటి వాళ్ళకు పీపుల్స్ వాయిస్ ఉన్న వాళ్ళు, రైజ్ చేయగలిగిన వాళ్ళు వాయిస్ ఉండడం వల్ల సో ఇలాంటి మనలాంటి సామాన్యులకు కొంచెం బెనిఫిట్ చెందుతాము అని నేను ఆశిస్తున్నాను. మేడం గారు దీన్ని చాలా అభివృద్ధి పరంగా నడవాలని కోరుకుంటున్నాను madam. Thank you so much madam.
అండి. స్టిచ్చింగ్ చేస్తా. తను ఇలా మహిళలకు ఎన్ని రకాలుగానో ఉపయోగపడుతుందంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి.
స్థాయికి ఎదిగినందుకు చాలా గర్వంగా ఉందండి. మేమందరం కూడా తన నుంచి ఎదుగుతామన్నది ఒక నమ్మకం అయితే ఉందండి. మేమందరం తన వెనకాల ముందు ఉండి నడిపిస్తామండి. గాడ్ బ్లెస్ you తల్లి.
నాకు కూడా హెల్ప్ చేయాలని చాలా ఇష్టం అక్క. నా ఫ్రెండ్ ఆఫర్గా వచ్చింది మాకు, చాలా సంతోషంగా ఉంది నాకు.